హ్మ్.
బూతు.
అవును.
అక్కడే దారి తప్పారు.
హ్మ్.
ప్రభుత్వపు యొక్క రౌడీయిజం అది, ప్రభుత్వ దౌర్జన్యపూరిత చర్య, నీ చేతిలో ఉన్న వ్యవస్థని దుర్వినియోగం చేయటం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కొడితే వాళ్ళని కాపాడుకురావడం, అదే సందర్భంలో మర్డర్లు చేసినటువంటి సందర్భంలో కూడా కవరింగ్లు స్టేట్మెంట్లు ఇచ్చుకురావడం, ఇవి ఖచ్చితంగా తప్పది.
హ్మ్. అవును. అంటే మళ్ళీ ఇలా చేస్తేనే మళ్ళీ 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 మనం శాశ్వతంగా అధికారంలో ఉంటాం అనే ఆలోచన ఏమన్నా ఉందా టీడీపీకి?
ఇక్కడ చంద్రబాబు గారి ఆలోచన ధోరణి అది కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇలాగే చెయ్యాలనుకుంటుందా? హ్మ్. హ్మ్.
ఇవాల్టి ఈ వ్యవహారంలో బాబు ఆలోచన అట్లాంటిది యాక్సెప్టబుల్ కాదు ఆయనకి.
హ్మ్.
కానీ లోకేష్ హామీ ఇవ్వడం వల్ల ఆయన భవిష్యత్తు నాయకుడిగా ఎస్టాబ్లిష్ కావాలనుకుంటున్నాడు కాబట్టి, భవిష్యత్ సీఎంగా, భవిష్యత్ పార్టీ అధ్యక్షుడిగా దాదాపుగా 30-40 సంవత్సరాల నుంచి చంద్రబాబు గారిని చూసిన కార్యకర్తలు వచ్చిన ఫీలింగ్, ఈయన తాట తీద్దామంటాడు, అంచు చూద్దామంటాడు, అధికారంలోకి రాగానే అవన్నీ వదిలేసేసి పాలనా పాలనా అని పడిపోతాడు అని లోకేష్ దగ్గరికి వెళ్ళిన చోటల్లా చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ చెప్పినటువంటి వాళ్ళల్లో ఈ హార్డ్ కోర్ బ్యాచ్ ఉన్నారు.
హ్మ్.
అంటే వాళ్ళు యారగెంట్ క్యారెక్టర్స్. ఆ యారగెంట్ క్యారెక్టర్స్ లోకేష్ని రెచ్చగొట్టారు బాగా.
హ్మ్. హ్మ్.
లోకేష్ వాళ్ళని సాటిస్ఫై చేస్తే టోటల్ తెలుగుదేశం క్యాడర్ సాటిస్ఫాక్షన్.